హలో అండి, welcome back to our channel. చలికాలంలో అందులోని వర్షాలు పడుతున్నాయి, చాలా వెదర్ కూల్గా ఉంది. అలాంటి టైంలో మనము ఒక మంచి టీ తీసుకుంటే ఎంత రిలాక్సింగ్గా ఉంటుందండి. అదే herbal tea అయితే ఇంకా డబుల్ ధమాకా అన్నమాట. రిలాక్సింగ్కి రిలాక్సింగ్, మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం. అదే తులసి టీ అండి. తులసి ఆధ్యాత్మికంగానే కాకుండా ఔషధపరంగా కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే ఎవ్వరూ ఉపయోగించరు అంతగా, అంతే. తులసి ఆకులను తినడం ఆరోగ్యానికి మంచిదని చాలామంది భావిస్తుంటారు. కానీ ఆకుల ద్వారానే కాకుండా తులసి టీ తాగడం వల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు అంటున్నారు. ఈ చలికాలంలో వచ్చే దగ్గు, జలుబు, రకరకాల వైరస్లతో మన ఆరోగ్యం కుంటుపడుతుంది. ఈ టీ తాగడం వల్ల యాంటీవైరల్గాను, యాంటీ ఫంగస్గాను, యాంటీ బ్యాక్టీరియల్గాను, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలతో పాటు వాటిలో vitamin A, vitamin C, phosphorus, calcium వంటి ముఖ్యమైన పోషకాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇవి అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తాయి. అందుకే తులసి టీని తాగడం చాలా మంచిదని చెప్తారు. ఈ తులసి టీ కోసం మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని గ్లాసులు నీళ్ళు తీసుకోవాలండి. తర్వాత దాంట్లో నేను కొంచెం అల్లం దంచి వేసుకున్నాను. అలాగే కొంచెం దాల్చిన చెక్క కూడా వేసుకున్నాను. దాల్చిన చెక్క కూడా చాలా మంచిదండి. తర్వాత తులసి ఆకులను కొన్ని కడిగి వేసుకున్నాను. ఇప్పుడు అవన్నీ కలిపి బాగా మరగాలండి. మరిగి వాటిలో ఉన్న ఔషధ గుణాలన్నీ ఆ వాటర్లోకి వచ్చేయాలన్నమాట. ఈ టీ పెద్దవాళ్ళకి మాత్రమే కాదండి, చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు. స్కూల్ నుంచి కానీ కాలేజీ నుంచి కానీ వచ్చిన వెంటనే ఒక చిన్న కప్పుతో ఈ టీ ఇస్తే పిల్లలకి అసలు ఈ సీజన్లో వచ్చే రోగాలు ఏవి రావండి. ఈ సీజన్లో వారంలో ఒక 4 రోజులు ఇచ్చి చూడండి, మీకే అర్థమవుతుంది ఈ టీ యొక్క గొప్పతనం. మగవాళ్ళు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఇస్తే వాళ్ళకు కూడా బయట తిరుగుతారు కదండి. కొంతమందికి అయితే ఫీల్డ్లో వర్క్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఈ సీజన్లో అయితే చాలా ఇబ్బందులు పడుతుంటారు, దగ్గు, జలుబు, కఫం పట్టేసి. అలాంటి వాళ్ళకి రోజు ఈ టీ ఇస్తే అసలు ఈ సీజన్లో వచ్చే వ్యాధులు ఏవి రావండి. ఇప్పుడు నేను టీ బాగా కాచుకున్న తర్వాత వడగట్టి దాంట్లో కొంచెం నిమ్మరసం వేసుకున్నాను, తేనె కూడా వేసుకున్నాను. మీకు ఎక్కువ స్వీట్ కావాలంటే ఇంకెక్కువ తేనె వేసుకోండి. నాకు ఇది సరిపోతుందని నేను ఒక స్పూన్ తేనె మాత్రం వేసుకున్నాను. అంతేనండి, టేస్ట్లోను కూడా ఏ మాత్రము తీసిపోదు ఈ టీ. పుల్ల పుల్లగా, తీయ తీయగా, తులసి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది తులసి టీ. ఇప్పుడు ఇలా ఇవ్వండి మీ పిల్లలకు కానీ, మీ ఇంట్లో మీ హస్బెండ్స్కి కానీ, లేదా మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నా ఇస్తే అసలు వాళ్ళు రోగాన బారినే పడరండి. అందరికీ ఇచ్చి చేసిన మీరు మాత్రం తాగడం మర్చిపోకండి. మీరు కూడా రోజు ఒక కప్పు తాగండి. మీరు ముందు స్ట్రాంగ్గా ఉండాలి కదండి. మీరు స్ట్రాంగ్గా ఉంటేనే ఇంట్లో వాళ్ళందరూ స్ట్రాంగ్గా ఉంటారు. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్.